రాజీవ్ యువ యువ వికాసం స్కిల్ యూనివర్సిటీ ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డిఎన్ఎస్ఎస్ తరపున, టీఆర్ న్యూస్ తరపున మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. మరి రాజీవ్ యువకి యువ వికాసం తరపున ఒక్కొక్కరికి మూడు లక్షలు ఇవ్వడం, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఐదు లక్షల మందికి లబ్ధి పొందేటట్లు ఆరు వేల కోట్లతో దేశంలో ఎక్కడ లేని విధంగా నిరుద్యోగులకు మేలు చేయబోతుంది. అందే అదే కాకుండా రాష్ట్రంలో యాభై ఐదు వేల పోస్టులకు మరి భర్తీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. మరి గ్రూ అలాగే గత ప్రభుత్వం గ్రూప్ వన్, గ్రూప్ టూలు పేపర్ లీక్ అయింది. కానీ ఈ ప్రభుత్వం గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది. మరి నేడు కూడా గ్రూప్ త్రీ ఫలితాలు కూడా రావడం జరిగింది. అందు విషయమై మరి పంతొమ్మిదో తారీఖు నాడు వాల్ పోస్టర్ల విడుదల మరియు రెండో తారీఖు నాడు, ఇరవై ఐదో తారీఖు నాడు మరి పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారు రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారికి, మేము వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నారాజు గారికి, parliament Warangal parliament parliament M P M P Kadiyam Kavya గారికి చిత్రపటాలకు ఇరవై ఐదో తారీఖు నాడు డిఎన్ఎస్ఎస్ టీఆర్ఎస్ టీఆర్ న్యూస్ తరఫున మేము పాలాభిషేకాలు జరుపుతున్నాం చేయబోతున్నాం. అలాగే జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున మరి అదే రోజు ఈ యొక్క రాజీవ్ యువ వికాస్ పథకానికి ప్రభుత్వం నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదే రోజున డిఎన్ఎస్ఎస్ తరఫున సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞత సభ మరి గౌరవ కేఆర్ నాగరాజ్ గారు దీనికి ముఖ్య అతిథులుగా, మరియు ఎంపీ కడియం కావ్య గారు, అలాగే ఇతర నాయకులు కూడా వస్తారని నేను తెలియజేసుకుంటున్నాను. ఓకే.